హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? పాత సంవత్సరానికి వీడ్కోలు చెబుతూ కొత్త సంవత్సరానికి స్వాగతిస్తూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇక మన రెసిపీ ఏంటో ఇవాళ స్టార్ట్ చేసి చూపిస్తాను మీకు, రండి అందరూ. ఇవాళ నేను చేయబోయే రెసిపీ ఏంటంటే నెత్తళ్ళు చుక్కకూర టమాటీ. దానికి కావాల్సిన ఐటమ్స్: చక్కగా కడిగి పెట్టుకున్న చుక్కకూర, కడిగి ఉంచుకున్న నెత్తళ్ళు, చిన్నగా కట్ చేసుకున్న టమాటాలు, ఉల్లిపాయలు, వెల్లుల్లి చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకుని పచ్చిమిరపకాయలు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఈ నెత్తలు ఫ్రై అయిపోయి ఫ్రెండ్స్, మనం సైడ్కి తీసేసుకుందాం. ఇప్పుడు మనం వెల్లుల్లిపాయ, పచ్చిమిరపకాయలు, జీలకర్ర ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుంటే బేగా ఫ్రై అవుతాయి ఆనియన్స్. ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు వీటిని మూత పెట్టి మగ్గించుకుందాం. మగ్గిపోయినాయి ఫ్రెండ్స్ ఉల్లిపాయలు. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న నెత్తళ్ళు వేసుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్, కారం సరిపోతుంది. ఇది కొంచెం కలుపుకొని ఉప్పు కారం బాగా పట్టేటట్టు కలుపుకోవాలి ఫ్రెండ్స్. అందులోనే మనం క్లీన్గా ఉంచుకున్న చుక్కకూరను కూడా అందులో వేసుకోవాలి. దీన్ని కొంచెం మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకొని ఇప్పుడు మనం చుక్కకూర నెత్తళ్ళు దగ్గరగా మగ్గిన చుక్కకూర అంతా ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని ఉడికించుకోవటమే. ఇప్పుడే అందులో ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని అడ్జస్ట్మెంట్ చేసుకోవటం ఫ్రెండ్స్. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.